సత్యంబాబు అన్నం తింటుంటే ఆ ఫ్యాన్ పైనుంచి ఊకి కింద పడిపోతూ ఉంటుంది కదా, అది నిన్న మన ఎపిసోడ్లో చూసాం. అయితే బాలరాజు ఎలాగైనా సరే కాపాడాలనుకుని ఫట్మని లేచి సత్యం బాబుని తోసేస్తాడు. తోసేస్తాడు కానీ ఆ ఫ్యాన్ రెక్క ఒకటి సత్యం బాబుకు తగులుతుంది అనమాట. అందరూ షాక్ అయిపోతారు, అసలు ఏం జరుగుతుందో అర్థం కాదు కదా. రెక్క చేతికి తగిలి చాలా సివియర్గా రక్తం కారిపోతూ ఉంటుంది అనమాట. అయితే ఇక సత్యం బాబు ఆ ఫ్యాన్ కింద పడిపోయిన ఫ్యాన్ చూసి షాక్ అయిపోతాడు. అసలు సత్యం బాబుకి అర్థం కాదు, బాలరాజేనా నన్ను కాపాడింది అన్నట్టుగా. ఇంకా ఒక్కసారి ఎలా అయిపోతాడంటే కరెంట్ షాక్ కొట్టిన వాళ్ళలాగా అయిపోతాడనమాట. అయితే ఈ లోపు వెంటనే చిన్ని తేరుకుని ఏమైంది రాజు ఏమైంది అంటే ఏం లేదమ్మా ఏం లేదంటుంటాడు బాలరాజు. అయితే ఇక ఆ బాలరాజు చేతికి పెద్ద గాయం అవుతుంది కదా, అది చూసి సత్యం బాబు వెంటనే చిన్ని వెళ్ళి పసుపు తీసుకురమ్మా అంటాడు. పసుపు తీసుకొచ్చి చిన్ని రాస్తుంటే చిన్నిని పక్కకు తోసేసి సత్యం బాబే రాస్తాడనమాట మొత్తం. అయితే అలాగ సత్యం బాబు మారిపోయి బాలరాజుకు పసుపు రాస్తుంటే బాలరాజు ఫస్ట్ షాక్ అయిపోతాడు. ఇక ఆ తర్వాత సరళ అందరూ షాక్ అయిపోతారు అనమాట. అంటే యాక్చువల్లీ తన పేరు పలకడానికి కూడా ఇష్టపడ్డాడు సత్యం బాబు. అలాంటిది ఈ రకంగా చేస్తున్నాడని చిన్ని నోట్లో నుంచి మాట రాదు, సరళకు నోట్లో నుంచి మాట రాదు, అందరూ షాక్ అయిపోతారు. అయితే ఎలా ఉంది ఎలా ఉందంటే పర్లేదు పర్లేదు ఏం కాలేదు అంటుంటాడు బాలరాజు. పర్లేదంటే ఏంటి ఇంత పెద్ద గాయం అయితే అన్నీ పసుపు రాసి తనకి తుడిచి రక్తం తుడిచి అన్ని సేవలు చేస్తాడనమాట. ఆ తర్వాత అంటాడు, చిన్ని నువ్వు బాలరాజుని తీసుకెళ్ళి బెడ్రూమ్లో కూర్చోబెట్టమ్మా రెస్ట్ తీపించుకో అంటే సరే అని రెస్ట్ తీసి, బాలరాజు ఇవాళ నువ్వు గనక లేకపోతే మామయ్యకి చాలా పెద్ద గండం జరిగేది, నేరుగా అది నెత్తి మీద పడేది, ఫ్యాన్ నెత్తి మీద పడుతుంది అంటే అసలు అది ఆల్మోస్ట్ చావుతో సమానం కదా అంటే, అప్పుడు ఇంకా బాలరాజు అంటాడు పర్లేదమ్మా ఏం కాదు ఏం కాదు అంటుంటాడు అనమాట. ఈ లోపు బాలరాజు కోసం సత్యం బాబు అన్నం తీసుకొస్తాడు. అన్నం తీసుకొచ్చి తిను అని అంటే ఇంకా ఆనందం అనమాట అటు బాలరాజుకి చిన్నికి, వాళ్ళ మామయ్య మారిపోయాడు కదా. అయితే బాలరాజు ఏడుస్తాడనమాట, ఆనందంతో ఏడుస్తాడు. ఏడ్చి thanks అని చెప్తాడు బాలరాజు సత్యంబాబు. అప్పుడు సత్యంబాబు అంటాడు, నేనే నీకు thanks చెప్పాలి, నా ప్రాణాలు కాపాడావు, లేకపోతే నేను ఈరోజు ఎక్కడుండేవాడిని అంటే నువ్వు నిండు నూరేళ్ళు బ్రతికే ఉంటావు, మా అందరి కోసం నువ్వు నీకు ఉంటావు, నీకు ఏమీ కాదు అని చెప్పేసి అంటే ఇంకా చిన్ని ఆనందానికి అవధులు ఉండవు. ఎందుకంటే వాళ్ళ మామయ్య కోపం పోయింది కదా బాలరాజు మీద, అందుకని అనమాట. అయితే ఆ తర్వాత అన్నం తిను అన్నం తిను అంటే రెండు ముద్దలు తిని అంటాడు, చిన్ని నేను నీకు ఈరోజు చెప్తున్నాను, కరెక్ట్గా ఈ రోజు నుంచి వారం రోజుల్లో మీ అమ్మని జైలు నుంచి బయటికి తీసుకొచ్చి నీ ముందు ఉంచుతాను, ఇది నా మాట అనగానే ఇంకా చిన్ని ఆనందం నెక్స్ట్ లెవెల్ దాటిపోతుంది అనమాట. అయితే ఇంకా thank you రాజు అని గట్టిగా పట్టేసుకుంటుంది అనమాట. సో మొత్తానికి అయితే మాత్రం ఈరోజు బాగానే గుడ్ జరిగింది.